నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వైసీపీలో విభేదాలు రచ్చకెక్కాయి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ నేతల్లో ఐక్యతారాగం లోపించింది. కింది స్థాయి నేతలతో సీనియర్లు చర్చలు జరుపుతున్నా ఆశించిన ఫలితం మాత్రం దక్కడం లేదు.
నెల్లూరు జిల్లా ఉదయగిరి వైసీపీలో అసంతృప్త పవనాలు వీస్తున్నాయి. ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి తీరుపై స్థానిక నేతలంతా గుర్రుగా ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ టికెట్లు అమ్ముకున్నారని, నామినేటెడ్ పదవుల్ని కూడా బేరానికి పెట్టారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. వీటన్నింటిపై ఉదయగిరి వైసీపీ నేతలు అధిష్టానానికి కంప్లైంట్ కూడా చేశారు. అప్పటి నుంచి పలువురు నేతలు ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డికి దూరంగా ఉంటూ వస్తున్నారు. ఎమ్మెల్యేపై తీవ్ర వ్యతిరేకత ఉందని భావించిన అధిష్టానం వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇచ్చేది లేదని తేల్చేసింది. దీంతో ఆయన వైసీపీ కార్యకలాపాలకు దూరంగా ఉంటూ వచ్చారు. ఇదే తరుణంలో జరిగిన శాసనమండలి ఎన్నికల్లో ఆయన క్రాస్ ఓటింగ్కు పాల్పడ్డారనే ఆరోపణలు రావడం, పార్టీ నుంచి సస్పెండ్ కావడం అన్నీ చకచకా జరిగిపోయాయి. అప్పటి నుంచి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త పదవి కోసం పార్టీలోని పలువురు నేతలు పోటీలు పడ్డారు. మాజీ MLA Vanteru Venugopal Reddy, police housing corporation chairman Chiranjeevi Reddy, కేంద్ర సహకార బ్యాంక్ మాజీ చైర్మన్ ధనుంజయ రెడ్డి ఎవరికి వారు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. కానీ అధిష్టానం మాత్రం ఎమ్మెల్యే సోదరుడు మేకపాటి రాజగోపాల్ రెడ్డిని ఎంపిక చేసింది. ఇదిలా ఉంటే ఇప్పటికే ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డిని వ్యతిరేకిస్తున్న పలువురు నేతలు రాజగోపాల్ రెడ్డిని దూరం పెట్టారు. Nellore YCP regional coordinator Vijayasai సమక్షంలో జరిగిన భేటీలో రాజగోపాల్ రెడ్డి తీరుపై ఫిర్యాదు చేశారు అసమ్మతి నేతలు. విజయసాయిరెడ్డి మంత్రాలు జరిపినా ఫలితం మాత్రం శూన్యం. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో నేతలందరినీ కలుపుకుని పనిచేయాలని రాజగోపాల్ రెడ్డిని ఆదేశించింది పార్టీ అధిష్టానం. దీంతో ఆయన నెల్లూరు లోక్సభకు పోటీ చేయనున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిని కలిసి స్థానిక నేతల మద్దతు లభించేలా చూడాలని కోరారు. స్థానిక నేతలకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్న రాజగోపాల్ రెడ్డికి మద్దతిచ్చేందుకు అంగీకరించడం లేదు. చివరకు పార్టీ అధిష్టానం జోక్యం చేసుకుని ఎలాగైనా స్థానిక నేతల్ని ఒప్పించి ఎన్నికల ప్రచారంలో పాలు పంచుకునేలా చూడాలని ఆదాల ప్రభాకర్ రెడ్డికి సూచించింది. దీంతో ఆయన స్థానిక నేతలతో ఏకాంతంగా చర్చలు జరుపుతున్నారు. ఆదాల చర్చలతోనైనా ఉదయగిరిలో వర్గపోరు సమసిపోతుందో లేదో వేచి చూడాలి.